Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD News సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మండల ప్రజా పరిషత్ మోడల ప్రాథమిక పాఠశాల కొండబిట్రగుంట నందు పాఠశాలల అభివృద్ధి కమిటీ చైర్మన్ మద్దులూరి ప్రసాదరావు ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ పౌష్టికాహార పథకాన్ని మండల విద్యాశాఖ అధికారులు శ్రీ పిపి నరసింహారావు, శ్రీమతి ఎం జయమ్మ ప్రారంభించారు. ముందుగా మాజీ రాష్ట్రపతి శ్రీ అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని చిత్రపటానికి పూలమాల వేసి తదనంతరం పౌష్టికాహార పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతిరోజు సాయం సమయాన వివిధ రకాల పౌష్టికాహారాలను దాతల సహాయంతో అందించడం అభినందనీయమని దాత రావి చిన్నయ్యను అభినందించారు. తదనంతరం జాతీయ చేతుల శుభ్రత దినోత్సవం సందర్భంగా వైద్య సిబ్బందిచే విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో MEO Shri PP Narasimharao, MEO 2 Shrimati M Jayamma, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సిహెచ్ సుధాచ, ఉపాధ్యాయులు వివి బ్రహ్మయ్య, విజయలక్ష్మి, సిఆర్పి రవి తదితరులు పాల్గొనడమైనది.
తల్లి అన్నమాట. అందుకనే అంత గొప్ప ఆమె పేరు మీద మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము అని పెట్టారు. దానికి మీ సారు అదే ఆమె పేరునే వచ్చేటట్టు చేసి పౌష్టికాహార పథకము అని పెట్టడం జరిగింది. పౌష్టికాహారం అంటే అనేకమైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని మీకు మధ్యాహ్న భోజనానికి, రాత్రి భోజనానికి మధ్యలో పాఠశాల నుంచి వెళ్ళు సమయంలో ఒక అరగంట ముందు మీకు పెడుతున్నారు. అంటే మీ వయసులో ఎక్కువ ప్రోటీన్స్ అవసరం. ప్రోటీన్స్ ఎందుకు అవసరం అంటే బాడీ బిల్డప్ కావాలంటే ప్రోటీన్స్ కావాలి. కాబట్టి ఇది మంచిది. ఇది కూడా ఎలాంటి ఆహారం మీకు ఇస్తున్నారంటే ఏ విధమైన హానికరం కానటువంటి ఆహారం ఇది. గుగ్గుళ్ళు అనేది ఆయిల్ ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత ఏవి ఇతర పదార్థాలు కూడా ఇబ్బందికరమైనటువంటి పదార్థాలు ఏవి గుగ్గుళ్ళలో ఉండవు. గుగ్గుళ్ళు ప్రతి ఒక్కరూ తినగలిగేటటువంటి పౌష్టిక ప్రోటీన్స్ కలిగినటువంటి ఆహారం. కాబట్టి దీన్ని ఎన్నుకోవడం కూడా చాలా మంచిగా ఒక అంటే నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే వాళ్ళలో ఇంకోటో ఇంకోటో స్వీట్లో ఇట్లా అంటూ ఉంటారు, కానీ ఇంతకంటే మంచి పౌష్టిక ఆహారం ఏమీ ఉండదు. కాబట్టి అందులో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రోటీన్స్ కలిగినటువంటి ఆహారాన్ని పాఠశాలలో పిల్లలకు అందించడం అనేది ఆ ఆలోచన రావడమే గ్రేటు. మరి టీచర్లతోటే మొదలు పెట్టడం జరిగిందట. ఇంకొకటి కూడా ఏంటంటే టీచర్లు మొదలు పెడితే గ్రామం ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. అందులో కొండబిట్రగుంటకి ఒక మంచి పేరుంది, దేంట్లో అయినా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి ఉన్న దాంట్లోనే ఆ బడికి కానీ దేనికైనా కూడా హెల్ప్ చేసేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు కొండబిట్రగుంటలో ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తున్నా, వీళ్ళు వచ్చినప్పటి నుంచి పిల్లలకి ఏదో ఒకటి మనకున్న దాంట్లో చాలామంది కోటీశ్వరులు ఉంటారు, అందరూ ఇవ్వరు. వాళ్ళు ఏంటంటే మంచి మనసుతో ఏదో దైవ కార్యాలు చేయడం కానీ బడి కార్యాలు చేయడం కానీ చాలా ముందుకు వస్తున్నారు. ఆ స్కూల్లో కూడా మట్టి తోలిచ్చారు చాలా.